హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ రోజైతే మీకోసం నేను మంచి టాపిక్ మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేవాడు మీకు రావాలి కానీ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనము శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ విందాము. విననా చాలు, మనం ఒకవేళ మనకి చేయడానికి అవకాశం లేకపోతే ఈ కథలు విన్నా సరే అమ్మవారు మనకి అనుగ్రహించి మనకి ఏది కోరుకున్నా అది నెరవేరుస్తారనమాట. మనకి అమ్మవారు ఈ కథలు విన్న తర్వాత మనకి చేయాలనిపిస్తుంది. మనం ఏదైనా ఉద్యోగం కావాలన్నా, వ్యాపారంలో అభివృద్ధి చెందాలన్నా, ఆరోగ్య సమస్య కోసం, పెళ్లి కోసం, ప్రేమ కోసం అన్నిట్లోనూ ఈ వ్రతం చేసిన వాళ్ళు విజయాలు పొంది ఉన్నారనమాట. అందువల్ల ఖచ్చితంగా ఇది మనం వైభవలక్ష్మి వ్రత కథ అయితే విందాము. మనం ఒకసారి వైభవలక్ష్మి వ్రత కథ పూర్తిగా విందాం. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ ధనార్జన కోసం ఎడతెరిపిలేని శ్రమలను అనుభవిస్తూనే ఉన్నారు. అయినా వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులు కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగానే భాసించడానికి కారణమేమిటి అని ప్రశ్నించగా, దానికి సమాధానంగా సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము వైభవలక్ష్మీదేవి దయను బట్టే ఉంటుంది. సమస్త సిరి సంపదలకు, ధనధాన్యాలకు ఆవిడే ఆదిదేవత. కావున ఎవరైతే ఆ సత్యాన్ని గుర్తించి ఆ ఐశ్వర్యలక్ష్మి యందు అంతులేని భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, వైభవలక్ష్మి యొక్క వ్రతాన్ని ఆచరిస్తుంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క అపార కృపా కటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆమె దయకు పాత్రులైన వారు మాత్రమే తమ కృషిలో విజయములై అఖండ వైభవాలను సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్మరించి అంతా తమ స్వయం కృషేనని విర్రవీగుతారో, ఎవరైతే వైభవలక్ష్మి స్వరూపమైన ధనాన్ని ఈసరాడుతారో వాళ్ళే నాటికి ధనవంతులే కాలేరు. వారి కష్టమంతా కూడా మురిగి గుంటలో పోసిన పన్నీరు వలె వృధా అయిపోతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలని అనుకుంటారో వాళ్ళు ఆవశ్యకం ఆ తల్లిని ఆరాధించాలి, ఆమె వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రులై అఖండ సిరి సంపదలను, రాజవైభవాలను తులతూగుతారు అని చెప్పాడు. అది విని పార్వతి, ప్రభు, ఆ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్రను, మహత్యాన్ని వివరంగా సెలవనీయమని కోరగా తరుణెందు శేఖరుడు ఇలా చెప్పసాగాడు. దేవి, అత్యంత పుణ్యదాయకమైన శ్రీ వైభవలక్ష్మి చరిత్రను శ్రద్ధగా వినమని చెప్పును. శ్రీ వైభవలక్ష్మి ప్రాదుర్భావము. పూర్వకప్పుడు భృగుమహర్షి ఆ పరాశక్తి కోసం తపించాడు. అందుకు మెచ్చిన ఆ అంబ మునికి కనబడి ఏకాంతాల్లో కోరుకోమంది. భృగువామెకు నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం మూడు ముఖ్యావసరాలపై నడుస్తుంది. 1 శక్తి, 2 యుక్తి, 3 భుక్తి. మహామాయవైన నీ శక్తి కల పార్వతి అయి శివుడికి అర్ధాంగిగా సేవించబడుతుంది. నీ విద్యాకళ చదువుల తల్లి అయిన సరస్వతి అయి యుక్తియుక్తంగా అయిన బ్రహ్మతో ముసులుతూ ఉంది. ఇక స్థితికారకమైన నీ యొక్క వైభవకలను నా కుమార్తెగా అనుగ్రహించుమని కోరాడు. తదాస్తు అంది ఆ తల్లి. తత్ఫలితంగానే పరాశక్తి యొక్క సంపత్కళ భృగువకు వైభవలక్ష్మిగా అవతరించింది. భృగువామెను విష్ణుకు ఇచ్చి పెళ్లి చేశాడు. శ్రీహరి కోరిక మీద ఆ భార్గవిదేవి దేవతలందరికీ ఎనలేని వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. కానీ ఐశ్వర్యమత్తులో ఇంద్రుడు చేసిన ఒకానొక దోషానికి గాను దుర్వాసుడిచ్చిన శాప కారణంగా ఆ వైభవలక్ష్మి సాగరగతమైపోయింది. పాలసంద్రము నుండి శ్రీ వైభవలక్ష్మి పునరావిర్భావము. ఇంద్రుడు దరిద్ర పీడితుడై విష్ణువుని ఆశ్రయించాడు. భార్య విరహంతో విష్ణువు కూడా తగు రీతిని ఆలోచించి లక్ష్మీమయమైన క్షీరసాగరాన్ని మదించడం వలనే పునఃలక్ష్మి కలుగుతుందని చెప్పాడు. ఆ కారణంగా దేవతాసురులు మందగిరికి కవ్వంగాను, వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వపు త్రాటిగాను మార్చి క్షీరసాగరాన్ని మదించగా ఆ వైభవలక్ష్మి తిరిగి సముద్రం నుండి ఆవిర్భవించింది. లోకాలను కరుణించింది. ఆ సమయంలోనే ఇంద్రాదులు చేసిన ప్రార్థనలు మన్నించి ఆ తల్లి 8 మూర్తులుగా భాసించింది. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఏ 8 మూర్తులలోనూ సర్వశ్రేష్టమైనదే ధన లక్ష్మీదేవి. ఆమెనే వైభవలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి అని కూడా పిలుస్తుంటారు. అన్నాళ్ళు భార్గవిగా పేరొందిన ఆమె క్షీరసాగర సమాధానాంతరం క్షీరసముద్ర రాజతనయగా కూడా పేరు పొందింది. వైభవలక్ష్మి కోల్హాపురమెగుట. ఐశ్వర్యప్రదాయిని అయిన ఈ తల్లి మహా అభిమాని. ఆమె యందు రవ్వంత అపచారం జరిగినా మన్నించదు. అందుకొక ఉదాహరణ చెబుతా విను. పూర్వం త్రిమూర్తుల్లో ఎవరు సాత్వికులో పరీక్షించేందుకు ఋషులందరూ కలిసి లక్ష్మీదేవి తండ్రైన భృగువును నిర్దేశించారు. తత్కారణంగా భృగువు ముందుగా సత్యలోకానికి, తర్వాత కైలాసానికి వెళ్ళి శివ బ్రహ్మలిరువురిని తిరస్కరించి వారిని వహించి చివరగా వైకుంఠాన్ని చేరాడు. ఇక్కడ లక్ష్మీనారాయణులిద్దరూ పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించను లేదు మరియు ఆహ్వానించను లేదు. అందుకు ఋషి కోపించాడు. ఆ రమామధులిద్దరూ తనకు కూతురు అల్లుడు అవ్వటం వల్ల మరింత ఆగ్రహించి విష్ణువు యొక్క వక్షస్థలాన్ని తన్నాడు. అయినా విష్ణువు కోపించకుండా అతి శాంతంగా భృగువుని ఆరాధించి శాంతపరిచి పంపేశాడు. కానీ అందు నిమిత్తమై అమ్మవారు మాత్రం అలిగింది. తన నివాస స్థానమైన శ్రీహరి వక్షస్థలాన్ని తన్నిన భృగువు మీద, భృగువును శిక్షించకుండా వదిలేసిన శ్రీహరి మీద కూడా అలిగి వైకుంఠాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. స్వీయాభిమానం కోసం భర్తనైనా సరే వదులుకోగలదా తల్లి? అలాగని భక్తులను మాత్రం వదలదు సుమా. భక్తులంతా ఆమె బిడ్డలే కదా. బిడ్డల దోషాన్ని తల్లి క్షమిస్తుంది. ఆ విధంగా వైకుంఠాన్ని వదిలి భూలోకంలో తన్ని ఆరాధించే భక్తికోటిని ఉద్ధరించేందుకై కొల్హాపురం వచ్చేసింది.
పార్వతీ, భక్త సులభ, అత్యంత కరుణామయైన ఆ తల్లి లీలలెన్ని చెప్పినా తనివి తీరవు. ఉదాహరణకొక కథ చెబుతా విను. చాలా కాలం పూర్వం ప్రతిష్టానాపురంలో శీల, సుశీల, గుణశీల, విశాలనే నలుగురు అక్కా చెల్లెలుండేవారు. వైభవలక్ష్మి భక్తులైన ఆ నలుగురికి ఉన్న ఊరిలోనే ఉన్నత వంశ సంజాతులైన నలుగురు యువకులతో వివాహాలు జరిగాయి. ఈ పిల్లలు అదృష్టమా అన్నట్టు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదనలు కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లేవారు. కానీ రాను రాను వారిలో అహంకారం పెరిగి దైవచింతన తగ్గింది. ఆ తల్లి అనుగ్రహాన్ని విస్మరించి అంతా తమ ప్రయోజకత్వమేనని అనుకున్నారు. మహాపండితుడైన శీలభర్తకు తన పాండిత్యం వల్లే ప్రపంచం తనని గౌరవిస్తుందని గర్వం కలిగింది. ఇందులో లక్ష్మీదయ ఏముంది? నా నోట్లో విద్య ఉంది. ఎంత గొప్ప వాళ్ళైనా నాకు డబ్బులిచ్చి సన్మానించక ఏం చేశారు అని భావించి అందరినీ నిర్లక్ష్యం చేయసాగాడు. ఎంతటి ధనవంతులైన బలవంతులైన తన విద్య మందు బలాదురుడయ్యాడు. అందుకా తల్లి అలిగి అతనికి గుణపాఠం చెప్పాలనుకుంది. అంతటితో అతడి పాండిత్యానికి విలువ లేకుండా పోయి సంపాదన పడిపోయింది. సంపాదించినంత ఖర్చయిపోయింది. చివరికి చిరిగిన వస్త్రాలతో మిగిలాడుతూ అతని దరిద్రం అతన్ని సమాజానికి దూరంగా నెట్టేసింది. అతడి సంసారం మొత్తం ఆకలి దప్పికలతో అల్లాడిపోసాగింది. రాజుగారి ఆస్థానంలో ఉపదళపతిగా ఉండే సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజు చేత గౌరవించబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా దాసోహమేనని విర్రవీగాడు. తన ధనార్జనానికి తన బలమే కారణమన్నాడు. అందులో ఆ తల్లి ప్రమేయమేమీ లేదన్నాడు. అందుకు కనిసిందా ఐశ్వర్యలక్ష్మి అమ్మవారి దయ తప్పగానే అతడిలో గల సద్బుద్ధి నశించి దుర్బుద్ధి ఏర్పడింది. గొప్ప ధనవంతుడితో విరోధానికి దిగాడు. తాను కోరిన ధనమియ్యకపోతే అతన్ని నాశనం చేస్తానన్నాడు. అందుకు భయపడిన ఆ ధనికుడు మహారాజుని ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలను కూడా నూరుపోసి తనను కాపాడమన్నాడు. రాజు వెంటనే తన సేనలన్నీ పిలిచి సుశీల భర్తను బంధించి తెమ్మన్నాడు. రాజభటులతో ఎంత దెబ్బలాడినా అతడు గెలవలేకపోయాడు. ఎంత బలవంతుడైతే ఏం లాభం? అనేక మంది సైనికుల మధ్య ఇతడు ఒంటరివాడే గదా. పైగా దైవకృప తప్పిన మనిషి. న్యాయస్థానంలో రాజు అతన్ని విచారించి అతని ఆస్తిపాస్తులన్నింటినీ స్వాధీనం చేసుకొని చెరసాల్లో బంధించాడు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాలయ్యింది. వ్యాపారస్తుడైన గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని తన పెట్టుబడితో మాటకారితనంతో సంపాదించినంత దైవానుగ్రహమని అనుకోవడం మూర్ఖత్వమని భావించి దైవారాధనలు వగైరాలు మానేశాడు. అతడి తలపొగరు వల్ల సాటి వ్యాపారస్తులు సహకరించడం మానేశారు.
వినియోగదారులు అతని వద్ద సరుకులు కొనడం తగ్గించారు. క్రమక్రమంగా అతని కుటుంబం దరిద్రంలో మునిగిపోయింది. ఇక ఆఖరిదైన విశాల పెనిమిటి చాలా మంచివాడే. కానీ అధిక సంపాదన వల్ల స్నేహాలు పెరిగాయి. అందున చెడు స్నేహాలు మరిగాడు. కష్టపడి సంపాదించినంత సుఖపడాలే గాని పూజలు వ్రతాలంటూ ఖర్చు చేయడం వ్యర్థమని అనుకున్నాడు. అందువల్ల చెడు మిత్రులతో కలిసి దుర్వ్యసనాల పాలైనాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం మొదలైన వాటిల్లో కూరుకుపోయాడు. కనకనంగా సంపాదిస్తే కలిమి కలుగుతుంది. కానీ క్షణక్షణం ఇలా ఖర్చు పెడితే ఖజానాలైనా నిలువు కదా. ఆ కారణంగా అతడు దరిద్రుడైనాడు. వ్యసనపరంగా అప్పుల పాలైనాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధ, వదులుకోలేని వ్యసనాలతో దుర్మార్గుడై భార్య అయిన విశాలను కూడా చీటికి మాటికి హింసిస్తూ ఉండేవాడు. అయినా ఆ నలుగురు అక్కా చెల్లెళ్ళు మాత్రం ఎప్పటికైనా ఆ జగన్మాత తమను అనుగ్రహిస్తుందని, తమ భర్తలను మంచిదారుల్లో పెట్టి తమ పూర్వ వైభవాలను తమకు ప్రసాదిస్తుందని నమ్మేవారు. తాము పస్తులున్నా పర్వాలేదు, తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని ప్రసాదించమని పదే పదే అమ్మవారిని ప్రార్థించేవారు. వారి మొరలను ఆలకించి ఆ లక్ష్మీదేవి అయితే ఎంత అవ్వాజానుగ్రహం గల తల్లైనా దేన్ని నిర్వాజంగా ప్రసాదించదు కదా. అందుకే ఒకనాడు నలుగురు సోదరీమణులు కలిసి తను ప్రార్థిస్తున్న శుభ సందర్భంలో అమ్మవారు వృద్ధస్త్రీ రూపంలో వారిని పలకరించి ఇలా చెప్పింది. పిల్లలు, మీ భక్తి ప్రపత్తుల్ని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ వైభవలక్ష్మి మీ అనుగ్రహానికై మీరంత విపరీతంగా ఆవేదన పడుతున్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అంతా త్వరితంగా సిద్ధించే మార్గం చెప్తాను. తక్షణమే మీరు నలుగురు మీ మీ ఇళ్లలో వైభవలక్ష్మి వ్రతం చెయ్యండి. అవ్వ చెప్పిందంతా విన్న అక్క చెల్లెళ్ళు అత్యంత ఆనందానికి రేఖ హృదయులై, అయితే అవ్వ, ఇంతకు ఈ వ్రతాన్ని ఎలా చెయ్యాలి? ప్రస్తుతం మేము అత్యంత దారిద్ర్యంలో ఉన్నాం కదా, ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించారు. అందుకు ఆ వృద్ధ స్వరూపిణి అయిన అమ్మవారు దయపూరితమైన దరహాసం చేస్తూ ఇలా చెప్పసాగింది. అమ్మవారు స్వయంగా చెప్పిన శ్రీ వైభవలక్ష్మి వ్రత విధానం ఇదేమి ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదు. ఎప్పుడైనా సరే 4 కానీ 6 కానీ 8 కానీ 9 కానీ 11 కానీ 21 కానీ గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవాళ్ళు తాము మొక్కుకున్నవన్నీ వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మన్నాడొచ్చే శుక్రవారం ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసేవారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన కూడా చేసుకోవాలి. ముందస్తుగా మీకు తోచిన గురువారం కానీ శుక్రవారం కానీ ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుచి శుభ్రాలతో తీర్చిదిద్దుకొని తలంటుకొని, అమ్మా వైభవలక్ష్మి తల్లి, ఈరోజు మొదలు ఇన్ని గురువారాల పాటు నేను శుక్రవారం పాటు నీ వ్రతాన్ని చేయాలని అనుకుంటున్నాను. నాకు తగిన శక్తిని ప్రసాదించు. నేను చేసే ఈ వ్రతంలో సంతృప్తురాలనై నా వాంఛల్ని నెరవేర్చు మని నమస్కరించుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ చేయాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు సదాచార పాలనము చాలా ముఖ్యము.
అని ఆ వైభవలక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. అంటే ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యులతో దాసుల వలె ఉండి వారి పాదాలు కడిగి ఆ తీర్థాన్ని శిరస్సుపై చల్లుకొని తమకన్నా ముందుగా వారి భోజనాదులను ఏర్పరిచి తదనంతరం శయ్య పాదసేవాదులు చేస్తుంటారో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా ఆచరించబడతారో, ఏ ఇంట అసత్యం పలకరో, ఏ ఇంట గోపోషణం గోపూజ జరుగుతుంటాయో, ఏ ఇంట ధాన్యం దానమిస్తారో లేదా దానం చేసేటంత సమృద్ధిగా ఉంటుందో, ఏ ఇంట్లో వారు పరువుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇల్లాలు నిరాడంబరై నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇల్లు నేను సుస్థిరంగా ఉంటానని అర్థము. కాబట్టి సదాచారాన్ని సౌలిత్యాన్ని పాటించాలి. ఇక పూజ ప్రారంభించాల్సిన సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచవర్ణాలతో కానీ బియ్యపు పిండితో కానీ అష్టదళ పద్మాలు మొదలైన ముగ్గుల్ని పెట్టి వాటి మీద నూతన వస్త్రాన్ని చతురస్రంగా పరిచి దాని మీద తగినన్ని బియ్యం పోసి చతురస్రంగా నెరిసి దాని మీద బంగారు, వెండి, రాగి చెంబును కలశంగా పెట్టి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు కానీ లేదా నాలుగు మామిడి రొబ్బలు కానీ ఉంచాలి. వాటి మీద ఒక కొబ్బరికాయను, దాని మీద ఒక రవికెల గుడ్డను ఏర్పరిచి తర్వాత ఎర్రని పువ్వుని పాత్రలో ఉంచి అందులో ఒక బంగారం లేదా వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వాళ్ళు ఆ సమయానికి చలామణిలో ఉన్న ద్రవ్యం యొక్క నాణ్యాన్నైనా అంటే రూపాయి కాసు కానీ ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి అగరొత్తులతో ధూపం వేయాలి. అమ్మాయిలు అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్న శ్రీచక్రం అన్న చాలా ఇష్టం కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని శ్రీచక్రాన్ని పూజించి అనంతరమే అమ్మవారిని పూజించాలి. పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. అన్నట్టు ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్మల్ని కూడా ఉంచి పూజించవచ్చును. పూజలోకి తీపి పదార్థాన్ని చేయలేని వాళ్ళు బెల్లం, పటిక బెల్లం, పంచదారలను కూడా నివేదించవచ్చును. ఏదైనా నలుగురికి పంచగలగాలి. పూజానంతరం బంగారం, వెండి, రాగి, రూపాయి నాణాన్ని భద్రపరచాలి. కలశంలోని నీటిని సంతానాన్ని కోరేవారు మామిడి చెట్టు మొదల్లోనూ, సౌభాగ్యాన్ని కోరేవారు తులసి చెట్టు మొదల్లోనూ, అనుకూల దాంపత్యాన్ని విషయాలను కోరేవారు మల్లె మొదల్లోనూ, మంచి పూల చెట్ల మొదల్లోనూ పోయాలి. కేవలం ధనాకాంక్ష కలవారు ఆ నీటిని తాము మాత్రమే దంపతులు స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి. ఈ విధంగా అమ్మవారి వ్రతాన్ని ఆచరించడం ద్వారా నిరుద్యోగులు ఉద్యోగులు అవుతారు. అవివాహితులకు వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులు అవుతారు. ఏ ఏ కోరికలంటే ఆయా కోరికలు నెరవేరుతాయని ముగించిందా వృద్ధమాత. తక్షణమే ఆ అక్కా చెల్లెలు నలుగురు వారి వారి తాహతుల్ని బట్టి 4, 8, 11, 21 వారాల పాటు ఆ వ్రతాన్ని మొక్కుకున్నారు. ఆ మరుసటి శుక్రవారమే వ్రతాన్ని ఆచరించారు. నలుగురు కడు పేదవారవడం వల్ల నలుగురు కూడి రాగి కలశాల్ని వాడారు. అందరికన్నా అధిక దరిద్రురాలైన శీల అందులో రాగి నాణ్యాన్ని వేసి పూజించింది. సుశీల రూపాయి నాణ్యాన్ని వేసి పూజించింది. గుణశీల తన ఇంటనున్న వెండి నాణాన్ని వైభవలక్ష్మిగా భావించి పూజించింది. ఆఖరిదైన విశాల తన బంగారు ముక్కరను తీసివేసి అదే ధనలక్ష్మిగా ఆచరించింది. ఎవరు ఏ ఏ రూపాలు ఆచరించాలో వారి హృదయంగత భక్తిభావాల్ని ప్రధానంగా స్వీకరించే తల్లి ఆ వైభవలక్ష్మి నలుగురిని సమానంగానే కరుణించింది. శీల భర్త యొక్క పాండిత్యాన్ని గుర్తించబడి పునః అతనికి గౌరవాదులు లభించాయి. తద్వారా వాళ్ళు ఉన్నతులైనారు. సుశీల ఆచరించిన వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఒక కృతి యుద్ధం ఏర్పడింది. ఆ యుద్ధం నిమిత్తం అంతఃపూర్వమే లబ్ధ ప్రతిష్ఠుడైన సుశీల భద్రను విడుదల చేసి అతన్ని ఉపదళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపక తప్పలేదు రాజుకి. ఆ యుద్ధంలో అమ్మవారి దయ వల్ల సుశీల భర్త విజయం సాధించడంతో అతని గత వేరాలని మన్నించబడి దళపతిగా నియమించబడ్డారు. ఆ విధంగా సుశీల కుటుంబం బయటపడింది. ఆకస్మికంగా ఏర్పడిన వ్యాపారంలో మార్పుల వల్ల కొన్ని ప్రత్యేకమైన దినుసులు ఎగుమతి దిగుమతుల విషయంలో గుణశీల భర్త వ్యాపారి వెలుగులోకి వచ్చాడు. ఇతర వ్యాపారస్తులందరూ అతన్ని ఆశ్రయించారు. సహజంగానే వ్యాపారస్తులైన గుణశీల భర్త వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. తద్వారా వారి కుటుంబం పూర్వ వైభవాన్ని పొందింది. ఇక ఆఖరిదైన విశాల వ్రతారంభం చేసిన మొదలు అమ్మవారి కరుణా ప్రసాదం ప్రారంభమైపోయింది. ఆమె భర్త వారం విడిచి వారంగా వ్యభిచారం, జూదం, మద్యపానం వంటి వ్యసనాలన్నింటినీ మానుకున్నాడు. తన భార్య పిల్లల్ని పట్ల ప్రత్యేక శ్రద్ధతో యథాపూర్వకంగా సుఖించసాగాడు. ఇదే అండి శ్రీ వైభవలక్ష్మి కథ. ఇది కూడా మీరు విని మీకున్న కష్టాలను తొలగించుకొని మీరు ఈ మాసం నుంచి మొదలు పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మీకు రావాలి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా.